నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. పూజ్యనీయులైన నరనారాయణులకు నమస్కారములు. విద్యాదేవి సరస్వతికి వందనములు. ప్రాచీన ఋషి వ్యాస మహర్షికి నమస్కారములు. మనకు జయము కలుగగాక. రోమహర్షుడి కుమారుడైన ఉగ్రశ్రవుడు సకల శాస్త్ర పారంగతుడు. ఒకసారి ఈయన నైమిశారణ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది ఋషులు తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళంతా ఉగ్రశ్రవుని అర్ఘ్యపాద్యాదులతో సత్కరించారు. స్నానపానాదులు ముగించిన తర్వాత ఆయన చెప్పేవి వినటానికి ఒక చెట్టు కింద ఆయన చుట్టూ ఆసీనులైనారు. ఆ ఋషులలో ఒకరు వినయంతో ఆయన్ని ఇలా ప్రశ్నించారు. స్వామీ, మీరెవరు? ఎక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడ తపశ్చర్యలు ఆచరించారు? దయచేసి మీ విషయం తెలియజేస్తారా? అప్పుడు ఆ మహర్షి ఇలా సమాధానమిచ్చాడు. జనమేజయ మహారాజు చేసిన సర్పయాగ సమయంలో వైశంపాయనుడు చెప్పిన వేదవ్యాస మహర్షి విరచించిన మహాభారతంలోని అద్భుతమైన పుణ్యకథలు వినే భాగ్యం నాకు కలిగింది. తర్వాత నేను అనేక పుణ్యతీర్థాలు దర్శించాను. ఆ పర్యటనలలో శమంతక పంచకం అనే సరోవరం దగ్గర ఉన్నాను. దాని సమీపంలోనే కౌరవ పాండవుల మధ్య మహాభారత సంగ్రామం జరిగింది. ఇప్పుడు మీ మధ్య కొన్ని రోజులు గడపాలని వచ్చాను. అటువంటి మహానుభావుడు తమ మధ్య ఉన్నందుకు ఋషులు ఎంతో సంతోషించారు. ఆయన రోజు ఉన్నతమైన పారమార్థిక ఆశయాలు కలిగిన పురాణ ఇతిహాసాల నుండి అనేక పుణ్యకథలను చెప్పిన తరువాత మహాభారత కథ చెప్పడం మొదలుపెట్టాడు. సృష్టికి ముందు లోకమంతా అంధకారం ఆవరించింది. తర్వాత సర్వసృష్టికి కారణమైన ఒక మహా అండం ఆవిర్భవించింది. ఈ అండం నుండి ప్రాణులకు ప్రభువైన ప్రజాపతి, మనువు, దక్షుడు, ఆయన ఏడుగురు పుత్రులు, అశ్వినీ దేవతలు, ఆదిత్యులు, పితరులు తదితరులు ఆవిర్భవించారు. తర్వాత పంచభూతాలు, సంవత్సరాలు, ఋతువులు, మాసాలు, పక్షాలు, పగళ్ళు, రాత్రులు ఆవిర్భవించాయి. ఇప్పుడు ఉన్న మానవజాతి సమస్తం ఆ విధంగా ఉద్భవించింది.
ఋషులలో పరాశరపుత్రుడైన వేదవ్యాసుడు ఉత్తమోత్తముడు. ఈ జగద్రహస్యాన్ని అర్థం చేసుకోవటమే కాకుండా ఆయన తన మనస్సులో మహాభారత మహాకావ్యాన్ని కూడా ఊహించి దానిని మానవజాతికి ఎలా అందించాలా అని ఆలోచించసాగాడు. సృష్టికర్త అయిన బ్రహ్మను ధ్యానించాడు. బ్రహ్మ సాక్షాత్కరించగా వ్యాసుడు భక్తిపూర్వకంగా నమస్కరించి చేతులు జోడించి ప్రార్థించాడు. ఓ దేవా, మహాభారతం అనే గొప్ప ఇతిహాసాన్ని నా మనస్సులో రూపొందించాను. ఇది భూత భవిష్యత్ వర్తమానాలను, జరామరణాలను, ఆదివ్యాధులను, ఉన్నదానిని లేనిదానిని తెలియజేస్తుంది. ఇందులో సన్యాసులు పాటించాల్సిన యతి ధర్మాలున్నాయి. ఇది సూర్యచంద్రుల పరిమాణాన్ని చెబుతుంది. గ్రహాలను, నక్షత్ర రాశులను గురించి వివరిస్తుంది. వేదాల సారాన్ని, తత్వ విచారాలను తెలుపుతుంది. కొండ కోనలను, నదీ నదులను, సముద్రాలను, పుణ్యతీర్థాలను, దివ్యధామాలను గురించి చెబుతుంది. విభిన్న భాషలను, జాతులను, యుద్ధ కౌశలాన్ని, దివ్య రూపాలను వివరిస్తుంది. ఈ ఇతిహాసాన్ని నేను చెబుతూ ఉన్నప్పుడు సంపూర్ణంగా, సత్వరంగా లిఖించగల వారిని ఎవ్వరినీ ఊహించలేకున్నాను. అప్పుడు బ్రహ్మదేవుడు సంతసించి వ్యాసునితో, నీ ఇతిహాస రచన అమోఘంగా సాగుతుంది. నీవు గణేశుని ధ్యానించి ఆయనను రాయమని ప్రార్థించు అని చెప్పి అంతర్ధానమైనాడు. తర్వాత వ్యాసమహర్షి గణేశుని ధ్యానించాడు. విఘ్నరాజు ప్రత్యక్షం కాగానే వ్యాసుడు సగౌరవంగా ఆయనతో, స్వామి, నేను ఒక బృహత్తర కావ్యాన్ని తలపోశాను. దానిని నేను చెబుతుండగా రాయడానికి నీవే తగిన వాడివని బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. అందువల్ల ఈ పనికై నిన్ను ప్రార్థిస్తున్నాను అన్నాడు. గణపతి ఇలా బదులు చెప్పాడు. ఒక్క షరతుపై ఒప్పుకుంటున్నాను. నీవు ఆపకుండా చెప్పాలి. నీవు ఎప్పుడైనా ఆపితే నేను తక్షణం వెళ్ళిపోతాను. అందుకు వ్యాసుడు ఒక షరతుతో అంగీకరించాడు. నేను చెప్పే ప్రతి పాదము నీవు ముందుగా అర్థం చేసుకోకుండా రాయకూడదు. గణేశుడు ఓం అని ప్రారంభించి రాయటం సాగించాడు. తాను శీఘ్రంగా రాస్తూ వ్యాసుణ్ణి శ్లోకాలు కూర్చటానికి తొందర పెట్టాడు. కానీ ఒక చక్కని శ్లోకం రూపకల్పన చేయటానికి సహజంగా వ్యాసునికి కొంత వ్యవధి కావలసి వచ్చింది. అందువల్ల ఆయన ఉద్దేశపూర్వకంగా క్లిష్టభావంతో కూడిన శ్లోకం చెప్పేవాడు. దాన్ని అర్థం చేసుకోవడానికి గణేశునికి కొంత వ్యవధి పట్టేది. ఈ సమయంలో వ్యాసుడు మానసికంగా తర్వాత శ్లోకాలు కూర్చుకునేవాడు.
ఈ కావ్యం ముగించిన తర్వాత మహత్తరమైన ఇతిహాసాన్ని వ్యాసుడు తన కుమారుడైన శుకమహర్షికి వినిపించాడు. ఈ మహాభారత కథను నారదుడు దేవతలకు చెప్పగా, శుకుడు గంధర్వులకు, రాక్షసులకు, యక్షులకు చెప్పాడని ప్రతీతి. ఇప్పుడు దీన్ని మీ అందరికీ వినిపిస్తున్నాను. ఈ మాటలు విని మహర్షులంతా సావధాన చిత్తులయ్యారు. వైశంపాయన జనమేజయ సంవాద రూపంలో ఉగ్రశ్రవుడు ఈ మహాభారతాన్ని చెప్పసాగాడు. మహాభారత ఇతిహాసం హస్తినాపుర మహారాజైన శంతనునితో ప్రారంభమవుతుంది. ఆదర్శవంతుడైన మహారాజని మన్ననలు పొందాడు శంతనుడు. ప్రజలను కన్నబిడ్డల వలె పాలించాడు. వారు ధర్మ మార్గాన నడవడానికి ప్రోత్సాహమిచ్చాడు. ఒకసారి ఆయన వేటాడుతూ ఘోరారణ్యములలోనికి వెళ్ళాడు. ఆయన అలా గంగాతీరంలో వెళుతూ ఉండగా ఒక దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న అందాల రాశి అయిన కన్య కనపడింది. అంతటి అందగత్తెను ఆయన అంతవరకు చూచి ఉండలేదు. వెంటనే ప్రేమలో పడి ఆమెను వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో సమీపించి మృదువుగా ఇలా అన్నాడు. లలనా, నీవు అప్సరసవా లేక దేవకన్యవా లేక మానవ కన్యవా? ఎవరైనా సరే నేను నిన్ను వివాహం చేసుకుంటాను. ఆమె మరెవ్వరో కాదు, గంగాదేవి. ఆమె, ఓ రాజా, నేను నీకు భార్యగా ఉంటాను, ఆజ్ఞలు పాలిస్తాను. కానీ ఒక షరతు, నన్ను నీవెవరని ప్రశ్నించకూడదు. నేను చేసే ఏ కార్యాన్ని అది నీకు నచ్చినా నచ్చకపోయినా ప్రశ్నించకూడదు. నాతో అప్రియ వచనములు పలుకకూడదు. ఈ షరతులకు నీవు అంగీకరిస్తే నేను నీతో ఉండటానికి సమ్మతిస్తాను. కానీ ఈ షరతులను నీవు ఉల్లంఘించిన మరుక్షణమే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అని అంది. శంతనుడు ఆమె షరతులకు అంగీకరించాడు. వారు కొంతకాలం సంతోషంగా జీవించారు. వారికి కాలక్రమంలో 7 కుమారులు పుట్టారు. వారు సౌందర్యంతో దివ్య తేజస్సులుగా కనిపించారు. కానీ ప్రతిసారి బిడ్డ పుట్టిన వెంటనే ఆమె ఆ బిడ్డను ఇది నీ మంచి కోసమే అంటూ గంగలో వేసేది. ఆమె అలా చేయడం చూచి దిగ్భ్రాంతుడైన శంతనుడు ఆమె వెళ్ళిపోతుందనే భయంతో పెదవి విప్పలేదు. కానీ 8వ శిశువు జన్మించినప్పుడు మరలా అలానే ఆమె చేయడానికి పూనుకున్నప్పుడు మాత్రం శంతనుడు ఇక ఆగలేక విషాదంతో, ఈ పిల్లవాడినైనా వదిలేయి, నీకు పుట్టిన బిడ్డలనే నీవెందుకు ఇంత దారుణంగా చంపావు, ఇంతకు నీవెవరవు అని ప్రశ్నించాడు.
అప్పుడు గంగాదేవి, ఓ రాజా, నీ కోరిక ప్రకారం ఈ బిడ్డను వదిలిపెడుతున్నాను. నీవు నాకిచ్చిన వాగ్దానం తప్పావు కాబట్టి వెళ్ళిపోతున్నాను. నేను మహర్షులందరూ పూజించే జహ్నవి కుమార్తె గంగాదేవిని. ఒక దైవకార్యం నెరవేర్చడానికి నేను ఇంతకాలం నీతో పాటు ఉండాల్సి వచ్చింది. ఈ 8 మంది బిడ్డలు అష్టవసువులు. శాప కారణంగా వారు జన్మ స్వీకరించాల్సి వచ్చింది. నేను తప్ప మరెవరూ వారికి తల్లి కాజాలరు. నీకు తప్ప వారికి తండ్రి అయ్యే భాగ్యం మరెవరికీ కలుగలేదు. వారికి తండ్రి కావడంతో నీవు అనంతమైన పుణ్యాన్ని ఆర్జించావు అన్నది.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.